హాయ్ అండి, welcome to my channel. 90 ఏళ్ల బాబాజీ అగ్గి పుల్లల్ని నూనెలో వేయించమని ఈరోజు ఈ సీక్రెట్ తెలియజేశారు. నిజంగా చాలా చాలా మంచి సీక్రెట్ అనమాట. ప్రపంచంలో మామూలుగా చెప్పాలంటే ఇంతవరకు ఎవ్వరికీ తెలీదు. అలాంటి పెద్ద పెద్ద మహానుభావులకు మాత్రమే ఇలాంటి సీక్రెట్స్ తెలుస్తూ ఉంటాయి. 90 సంవత్సరాల బాబాజీ అంటే చిన్న విషయం కాదు కదండి, ఆయన ఎక్స్పీరియన్స్కి మన ఎక్స్పీరియన్స్కి. అందుకనే ఆయన చెప్పింది నేను వెంటనే ఫాలో అయిపోయాను అనమాట, క్షణం కూడా ఆగకుండా. చాలా మంచి టిప్ అయితే నాకు తెలియచేశారు. ఇది నేను తయారు చేసిన తర్వాత నాకు అర్థమైంది ఇది ఎంత మంచి టిప్ అన్నదే అని. దానికోసం నేను నూనె తీసుకున్నాను, ఇనప కళాయి తీసుకున్నాను. మీరు ఏదైనా తీసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఇనప కళాయి తీసుకున్నాను, కాకపోతే వాడకుండా పక్కన పెట్టేస్తాను చూసారా, అలాంటిది తీసుకోండి. అగ్గిపుల్లలు వేశాను నేను అందులో. ఎన్ని ఒక 30-40 వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. నూనె కూడా నేను ఒక 200 గ్రాముల వరకు పోసుకున్నాను, అందువల్ల అగ్గిపుల్లలు కొంచెం ఎక్కువే వేసాను. మంట ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే హైలో పెట్టండి. అగ్గిపుల్లలు వేయక ముందు నూనె కాగనివ్వండి బాగా. నూనె బాగా వేడెక్కిన తర్వాత అప్పుడు సిమ్లో పెట్టేసేయండి. మంట సిమ్లో పెట్టేసి అగ్గిపుల్లలు వేసుకోండి. ఇప్పుడు ఏమవుద్దంటే ఆ అగ్గిపుల్లలు ఆ నూనెలో ఆ వేడి తగిలి అగ్గిపుల్ల, ప్రతి అగ్గిపుల్ల కూడా నూనెలోనే కాలిపోయి మంట మనకి బయటకు వస్తూ ఉంటుంది. ఆ ఫైర్ మనకి బయటకు వచ్చినప్పుడు మీరు ఏం చేస్తారంటే, కొంతమందికి ఫస్ట్ టైం చేసిన వాళ్ళకైతే భయంగా ఉండొచ్చు. అప్పుడు మీరు మంట పూర్తిగా సిమ్లో పెట్టేసి ఈ పని చేసుకోండి, ఇబ్బంది ఏమి ఉండదు. ఆయిల్ మనం కొంచెమే వేసాము, అవి ఆ లోపల ఉన్న మందు అయిపోయేంత వరకే మనకు అవి అగ్గిపెట్టి కాలిపోతుంది, తర్వాత మళ్ళీ కామ్గానే ఉంటాయి. ఇంకా అగ్గిపెట్టి మనకు పుల్లలు పూర్తిగా కాలిపోయాయి అనుకున్నప్పుడు అల్లం ముక్క, చిన్న అల్లం ముక్క తీసుకొని కడిగి అది కొంచెం కచ్చాబచ్చాగా దంచండి. దంచి నీళ్లు తగలకూడదు, గుర్తుపెట్టుకోండి. కడగండి కానీ తుడవండి. అల్లం ముక్క తుడిచి కచ్చాబచ్చాగా దంచి ఆ నూనె మనకు మరుగుతున్న నూనె ఉంది కదా, అగ్గిపుల్లలు వేసాము, అందులో వేసేసేయండి. లోపల మనకి అల్లం పచ్చి ఉంటుంది కాబట్టి నీరు నీరులాగా సౌండ్ వస్తుంది. అలాగే కాస్త టైం కూడా పడుతుంది ఏగడానికి. ఈ లోపు అది కూడా అలానే సిమ్లో పెట్టండి. ఇప్పుడు వెల్లుల్లి తీసుకున్నాను నేను. వెల్లుల్లి కూడా 3 వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నా. పైన పొట్టు ఏమీ తీయనవసరం లేదండి. పొట్టు తీయకుండానే మీరు ఇవి కూడా కచ్చాపచ్చాలాగా దంచేసి అందులో సేమ్ అల్లం దాంట్లోనే ఆ ఆయిల్లోనే వేసేసేయండి. ఇది కూడా కొంచెం లోపల పచ్చిదనం ఉంటుంది కాబట్టి వేసిన వెంటనే సౌండ్ రావడం, అలాగే చిటపట చిటపట అని నూనె కూడా కొంచెం తుల్లడం జరుగుతుంది. అయినా ఏం కాదు, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా ఈ రెండు వేసిన తర్వాత మళ్ళీ సిమ్లోనే మీరు ఉంచుకోండి. బిర్యానీ ఆకులు ఒక 4-5 ఆకుల వరకు వేయాలి కంపల్సరిగా. బిర్యానీ ఆకు మాత్రం మీరు అసలు మిస్ చేయకండి. ఈ రెమెడీకి కంపల్సరిగా నేను వేసినవన్నీ వెయ్యాలి.
నేను తెలుసుకున్నంత వరకు మీకు చెప్తున్నాను. అందువల్ల ఇప్పుడు మిరియాలు, నల్ల మిరియాలు ఒక 10-12 వరకు వేసుకోండి. నల్ల మిరియాలు వేసిన దానికన్నా డబలు లవంగం మొగ్గలు వేసుకోవాలి. అంటే ఒక 20 దాకా వేసుకోండి లవంగం మొగ్గలు. చాలా మంచిది లవంగం మొగ్గలు వేసుకోవడం వలన. అవి కూడా వేసిన తర్వాత ఇప్పుడు మనం వేసుకోవాల్సినవి మీకు చూపిస్తాను చూడండి. వేప ఆకులు ఒక గుప్పెడు ఆకులు తీసుకొని వచ్చి కడగండి. ముందే కడిగి తడి లేకుండా తుడుచుకున్న తరువాత ఇప్పుడు ఇందులో వేసుకోండి ఆయిల్లో వేపాకులు. అవి వేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్ నిండా మెంతులు వేసుకోండి. మెంతులు కూడా వేసిన తర్వాత వేపాకు పచ్చిగా ఉంటుంది కాబట్టి అది కాస్త వేగేంత వరకు టైం ఇవ్వండి, అది వేగుతుంది. ఇది మీరు నేను దేనికి తయారు చేశానో చూస్తే నిజంగా చాలా మంచిగా చేశారు అని ఖచ్చితంగా కామెంట్ పెడతారు. రెండిట్లకి కూడా ఇది ఉపయోగపడుతుంది. నేను ఒకదానికనే అనుకున్నాను, కానీ రెండిట్లకి కూడా ఇది ఉపయోగపడుతుందండి. రెండు మీకు చూపించేస్తాను, అంటే దేనికి ఉపయోగపడుతుంది అన్నది కూడా చూపిస్తాను చూడండి. ఆయిల్ అయిపోయిన తర్వాత తీసి ఆ వేడి ఆయిలే 2 ప్రమిదల్లో పోసేసుకోండి. ఎప్పట్లాగే మనం ఎలాగ దీపారాధన వెలిగించుకుంటామో ఆ విధంగా దీపారాధనలాగా ఒత్తి వేసి వెలిగించేసేయండి. ఇది దేనికి యూజ్ అవుతుందో చెప్తాను. రెండిట్లో నేను వేసాను, మీకు ఎన్ని కావాలన్నా అన్నిటిలో కూడా వేసుకోవచ్చు. ఇది దీపారాధన కోసం కాదు మనం ఇప్పుడు పెట్టుకునేది. దోమలు, ఈగలు, చిన్న చిన్న బొద్దింకలు, పురుగులు, అరటిపళ్ళు మీద అంటే ఫ్రూట్స్ మీద వాలే పురుగులు, అలాగే మనకు కనిపించకుండా ఉన్న చిన్న చిన్నవి ఉంటూ ఉంటాయి, అది గాల్లో మాత్రమే తిరుగుతూ ఉంటాయి ఆ పురుగులు, ఇలాంటివన్నీ కూడా ఇవి మనం ఏ రూమ్లో పెట్టుకుంటే ఆ రూమ్లో కాసేపు అంటే ఈ నూనె ఒత్తి కాలిపోయేంత వరకు, ఆ నూనె అయిపోయేంత వరకు మనం అలా ఉంచేసామనుకోండి, చాలాసేపటికి ఆరిపోతుంది కదా, కొండెక్కిపోతుంది నూనె. అప్పటికి అంటే ఈ నూనె ద్వారా వచ్చే ఈ వెలుగు రూపంలో ఆ పొగ ఆ రూమ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి అక్కడ మీకు ఒక వైబ్రేషన్ అంటే పాజిటివ్ వైబ్రేషన్ లాగా మీకు వచ్చి ఆ రూమ్లోకి వెళ్ళంగానే మనకి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ప్లస్ ఎలాంటి దోమలు, ఈగలు, పురుగులు లాంటివి కూడా ఉండవు. అందుకే నేను రెండు తీసుకున్నాను. రెండు పెద్ద బెడ్రూమ్లో ఒకటి, చిన్న బెడ్రూమ్లో ఒకటి పెట్టేశాను, అంతే. ఇంకా అది ఎలాగో నూనె అయిపోయిన తర్వాత ఒత్తి కొండెక్కిపోతుంది కాబట్టి మనకేం ఇబ్బంది లేదు, మనం ఫ్యాన్ వేసేసుకోవచ్చు. దోమలన్నా ఉండవు, మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇక మిగిలిన నూనె ఉంది కదా, అది వడపోసేసుకొని ఒక గాజు సీసాలో భద్రపరచుకోండి. మీకు ఎక్కడ మోకాళ్ళ నొప్పులు వచ్చినా, నడుము నొప్పి వచ్చినా, చేయి నొప్పి వచ్చినా, అలాగే కీళ్ళ నొప్పులు వచ్చినా, మడమ నొప్పి వచ్చినా, గబుక్కుని దెబ్బ తగిలినా ఈ నూనె మీరు పెట్టారంటే దాని మీద చాలా వరకు కూడా మీకు వెంటనే రిలీఫ్ వస్తుంది. నూనె చాలా బాగా పనిచేస్తుంది. ఎప్పుడు మీరు రాసుకున్నా కాస్త వేడి చేసి ఆ నూనె రాసుకోండి, చాలా చాలా మంచిది. ఇది నాకు బాబాజీ గారు చెప్పిన రెమెడీ అనమాట, సీక్రెట్ రెమెడీ. నాకు నచ్చింది, మీకు నచ్చిందా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు దీపావళి అయిపోయింది, ప్రమిదలు ఉంటాయి కదా మన ఇంట్లో. ఆ ప్రమిదలు మీరు వేస్ట్ చేయకుండా ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇది మనం తురుముకునేది ఉంటుంది కదా మన ఇంట్లో, ఇవి షార్ప్నెస్ తగ్గిపోవడం, అలాగే ఆ తురిమిన వాటి మీద మనం తోమినా కానీ ఆ పీచ్ అన్నది దానికి సరిగ్గా వెళ్ళకపోవడం జరుగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా ప్రమిద ఒకటి తీసుకొని దాని మీద గట్టిగా మనం రబ్ చేసినట్టుగా చేసామంటే మురికి కూడా పోతుంది, లోపల ఉన్న బెజ్జాలు కూడా ఓపెన్ అవుతాయి, అలాగే చాలా షార్ప్గా కూడా తయారవుతుందండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ టిప్ అయితే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఉపయోగపడితే మీరు అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మంచి మంచి వీడియోస్ వస్తాయి. చాలా షార్ప్గా ఉంది ఇది. మనం ప్రమిదతో ఇలా చేయంగానే చాలా షార్ప్గా తయారైంది. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్రమిద ఉంది కదా, ఇప్పుడు ఈ ప్రమిద చాలా ఉన్నాయి ప్రమిదలు. వెంటనే మరి అవన్నీ మనం యూస్ చేయాలి, అలా చేయకుండా ఉండలేం కదా ఒక్కసారి చేసి. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇది తీసుకున్నాను, ఈ ప్రమిద తీసుకొని నేను కొంచెం ఒక రాగి చెంబులో, రాగి చెంబే అవనివ్వండి, ఇత్తడి చెంబే అవనివ్వండి, మీ ఇష్టం. అందులో కొంచెం నీళ్ళు పోసి ఆ ప్రమిద కొద్దిసేపు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు అలా నాననివ్వండి. ఆ నీళ్ళల్లోనే నానిన తర్వాత ఆ ప్రమిదను తీసేసి ఆ నీళ్ళు వంపేసి ఆ రాగి చెంబుకి ఈ ప్రమిదని జస్ట్ అలాగా ఈ ఇటుక అన్నది అంటే ఆ మట్టి అన్నది దానికి తగిలేటట్టుగా మీరు కాస్త దానికి రుద్దేస్తే సరిపోతుందండి. ఆ తర్వాత మన ఇంట్లో వేస్ట్ నిమ్మకాయ తొక్క కానీ లేదా నిమ్మ రసం ఒకటి బద్ద ఉన్నా పర్వాలా తీసుకొని కాస్త ఇలా రుద్దినా చాలండి, చాలా వరకు కూడా తెలుపుదనం వస్తుంది. అలాగే ఈ ఇటుక ప్రమిదతో చేసింది ఏంటంటే మీకు కలర్ చేంజ్ అవ్వదు, ఇత్తడి కానీ రాగి కానీ ఏమవుతుందంటే చాలా రోజులు ఫ్రెష్గా తెల్లగా ఉంటాయి. వెంటనే మనం పీతాంబరంను ఇంకొకటి వాడుతూ ఉంటాం చూసారా, అవి వాడితే ఏమవుతుందంటే ఆ రోజు తెల్లగా దగదగ మెరిసిపోతాయి, కానీ నెక్స్ట్ డేకి మళ్ళీ కలర్ చేంజ్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా ఇటుక రాయితో కానీ లేదా ఇలా ప్రమిదతో కానీ ఈ మట్టితో మనం రుద్దితే కలర్ చాలా రోజులు ఉంటుందండి, చేంజ్ అవ్వు. ఆ కలర్ తెల్లగా వచ్చింది చూసారా, అది అట్లానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. మీకు ఈ టిప్ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉంది అన్నది కూడా కామెంట్ చేయండి. మీకు నచ్చితే మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా హాయ్ అని ఒక్క కామెంట్ చేస్తే చాలామందికి లైక్ చేస్తే రీచ్ అవుతుంది.